హాయ్ అండి, welcome to my channel me satya Bengaluru. ఈరోజు మన వీడియోలో నార్మల్ రైస్తో ఇంట్లో ఉన్న కొద్దిపాటి మసాలాలతో కుక్కర్లో చాలా ఈజీగా ఎప్పుడైనా చేసుకునే చికెన్ బిర్యానీ చేసుకుందాం. చాలామంది చేసేటట్టు వాటర్లో రైస్ వేయటం కాదండి, రైస్ ఫ్రై చేసి అప్పుడు వాటర్ వేస్తాము. ఇదే ఈ స్పెషల్ చికెన్ బిర్యానీ. అంతేకాదండి, ఎటువంటి కలర్స్ యూస్ చేయకుండా మంచి కలర్గా ఉంటుంది ఈ చికెన్ బిర్యానీ. ఇప్పుడు ఈ చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చికెన్ తీసుకుని కడిగి శుభ్రం చేసుకుని టూ టేబుల్ స్పూన్స్ కారం, చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆ పైన ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నామా, వేసుకున్న వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ కూడా పక్క నుంచి అవసరం లేదండి. ఆ వెంటనే స్టవ్ ఆన్ చేసి చికెన్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత అసలు బియ్యం తీసుకుని ఇక్కడ చూపించిన విధంగా కడిగి శుభ్రం చేసుకుని రైస్లో చుక్క వాటర్ కూడా లేకుండా చూసుకోవాలి. నాకు ఇంట్లో ఉన్న కొద్దిపాటి మసాలాలతోనే ఈ బిర్యానీ చేస్తున్నానని చెప్పాను కదా. ఇక్కడ స్టార్ పువ్వు, జాజికాయ, జాపత్రి, సాజీరా ఇవి ఏమీ వేయలేదండి. కొద్దిగా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, దాల్చిన చెక్క వేసి మెత్తగా ఇక్కడ చూపించిన విధంగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మన చికెన్ బిర్యానీ తాలింపు కోసం ఇక్కడ ఉన్నవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు వేయటం మర్చిపోకండి. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఏంటి బిర్యానీ తాలింపులో ఎండుమిరపకాయ, కరివేపాకు అని అనుకోకండి. నానమ్మల కాలం నుంచి ఈ పద్ధతిలోనే మేము బిర్యానీ చేసుకుంటాము. ఆనియన్స్ కూడా చిన్న ముక్కల కింద అస్సలు కట్ చేయకూడదు. ఇక్కడ చూపించిన విధంగానే వేసుకోవాలి. మరీ ఆనియన్స్ పెద్దగా ఉంటే హాఫ్ ముక్క కింద కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా మన తాలింపు వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసిన చికెన్ కూడా వేసుకోవాలి. ఇలా వేసిన చికెన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా ఒకసారి ఉప్పు కారం వేసి ఫ్రై చేసాం కదా, ఇప్పుడు ఫ్రై చేసినప్పుడు అసలు వాటర్ అనేది లేకుండా వాటర్ తీసేసి తర్వాత మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ బిర్యానీలో చికెన్ పీస్ అసలు చప్పదనం అనేదే ఉండదు. తినే కొలిది చికెన్ పీసెస్ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్న చికెన్లో ఒక కప్పు పెరుగు, పెరుగుతో పాటు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. నా సత్య బెంగళూరు ఛానల్లో తోటకూర బిర్యానీ సేమ్ ప్రాసెస్లో చేశాను. ఇది కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. నా వీడియోస్ చూసి నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you అండి. ఇలా చికెన్కి మసాలా అంతా పట్టి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి వాటర్ లేకుండా ఉంచిన రైస్ని కూడా వేసుకోవాలి. మనం చికెన్ని ఎలాగైతే ఫ్రై చేసామో అలాగే సేమ్ యాజ్ it is ఈ రైస్ని కూడా కొద్దిసేపు వేగనివ్వాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇలా ఫ్రై చేసేటప్పుడు ఈ రైస్లో అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. ఇలా రైస్ ఫ్రై అవుతున్నప్పుడు మనం తినే కారం బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసానండి. ఈ బిర్యానీలో గ్రీన్ చిల్లీ అన్నది అస్సలు యూస్ చెయ్యం. బిర్యానీలో వేసే మసాలా పేస్ట్తో పాటు రెగ్యులర్గా వాడే కారాన్ని మాత్రమే యూస్ చేస్తాము. మనం ఇలా రైస్ వేసిన తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి కనీసం ఒక పావు గంట సేపు అయినా ఇలా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ టేస్ట్ ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు? మనం వేసే మసాలాల్లో కాదండి, ఇలా రైస్ చికెన్ ఫ్రై చేసుకోవటంలోనే ఈ చికెన్ బిర్యానీ టేస్ట్ అంతా దాగి ఉంటుంది. ఇలా రైస్ వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం పక్కా కొలత ప్రకారమే వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యం వేసాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వాటర్ మాత్రం అటు ఎక్కువ ఇటు తక్కువ కాకుండా చూసుకుంటేనే మన చికెన్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకుంటే సరిపోతుంది. నేను మీకు చూపించే ఈ బిర్యానీకి ఇలా నార్మల్ రైస్ అయితేనే బాగుంటుంది. మేము ఎక్కువ ఈ రైస్ తోటైనా ఇలానే బిర్యానీ చేసుకుంటాము. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ రానిస్తే మన గుమగుమలాడ అద్భుతమైన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఈ చికెన్ బిర్యానీ చూడ్డానికి ఎంత బాగుంటుందో తింటే అంతకంటే బాగుంటుందండి. మీరు ఈ బిర్యానీ చూసినట్లయితే నేను రైస్ని చాలాసేపు ఫ్రై చేశాను కదా, రైస్ ఎక్కడా కూడా విడిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే చికెన్ కూడా పీసెస్ లానే ఉన్నాయి. అసలు చికెన్ బిర్యానీ అంటే ఏవేవో మసాలాలన్నీ యాడ్ చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా నేను చేసిన ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి కాదండి, మళ్ళీ మళ్ళీ ఇలా ఖచ్చితంగా చేసుకొని తినవలసిందే, మరి అంత బాగుంటుంది నార్మల్ రైస్తో చేసిన ఈ చికెన్ బిర్యానీ. నేను ఇక్కడ ఎలా అయితే చూపించానో మీరు కూడా సేమ్ ఇలానే చేసుకోండి. రెస్టారెంట్లో కూడా ఇలాంటి బిర్యానీ దొరకదు, అంత అద్భుతంగా ఉంటుంది చికెన్ బిర్యానీ. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ are family మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్, వ్లాగ్స్ కావాలో తప్పకుండా నాతో షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ bye bye. Thank you for watching.